Welcome to Ramoj TV.
వైసీపీలో చేరికల జోష్. అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ పెద్ద ఎత్తున పలు పార్టీల నుండి వైసీపీలో చేరుతుండటంతో వైసీపీలో జోష్ పెరుగుతోంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలు, అనంతపురం అర్బన్లో ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి ఆధ్వర్యంలో నగరంలో జరుగుతున్న అభివృద్ధికి ఆకర్షితులై రోజురోజుకు పెద్ద ఎత్తున పలు పార్టీల నుండి వైసీపీలో చేరుతున్నారు. అందులో భాగంగానే అనంతపురం నగరంలోని ఆదర్శ నగర్లో చిట్రా నాగేంద్ర తన మిత్రులతో కలిసి శుక్రవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి, పార్లమెంట్ అభ్యర్థి Penukonda MLA Shankar Narayana, YCP deputy regional coordinator Rage Parashuram, జిల్లా అధ్యక్షులు పైలా నరసింహయ్యలు పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీ అభ్యర్థుల గెలుపునకు కృషి చేయాలని, పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో market yard chairman Fayaz, vice chairman OB Reddy, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ సత్యనారాయణ రెడ్డి, కార్పొరేటర్లు కమల్ భూషణ్, సంపంగి రామాంజనేయులు, నాయకులు రాజారెడ్డి, నాగార్జునరెడ్డి, పోతులయ్య, సీనా, మున్వర్ బాషా, రియాజ్, గంగాధర్తో పాటు పార్టీలో చేరిన చిట్రా నాగేంద్రతో పాటు వారి మిత్ర బృందం జాఫర్, ఆదినారాయణ, ఇర్ఫాన్, షబ్బీర్, భాను ప్రసాద్, ఇషాక్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాల పట్ల, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాల పట్ల ఆకర్షితులై మేము సైతం రాబోయే గెలుపులో పాలు పంచుకుంటామని చెప్పి ఈరోజు కురుబ నాగేంద్ర గారు, ఆయన అనుచర బృందం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. వారిని హృదయపూర్వకంగా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఖచ్చితంగా కూడా ఒక నెల 25 రోజులు ఉంది పోలింగ్ ఇంకా. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రెండోసారి రాబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రెండోసారి కాబోతా ఉన్నారు. మరి ఖచ్చితంగా మేము తెలియజేసేది ఏమంటే, కొంతమంది మన పార్టీలో ఉన్నటువంటి వారు తాత్కాలిక ప్రయోజనాలను ఆశించి పార్టీ విడిచి వెళ్ళిపోతా ఉన్నారు. దాదాపు 5-10 సంవత్సరాలు కష్టపడినారు పార్టీలో ఉండి. మరి స్వల్ప లాభాలకు, ప్రయోజనాలకు ఆశపడొద్దండి. మళ్ళీ పార్టీ ప్రయోజనాలు చూడండి. ఖచ్చితంగా అధికారంలోకి రాబోతా ఉన్నాం. మరి మీరంతా కూడా ముందు ఎలాగా పనిచేసినారో పార్టీకి, అదేవిధంగా పార్టీ కోసం పనిచేయాలని చెప్పేసి మనల్ని కోరుతూ, మరి అదేవిధంగా ఈరోజు పార్టీలోకి వచ్చినటువంటి నాగేంద్రన్న గారికి హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి చేసే సంక్షేమ పథకాలు బాగా నచ్చి, అట్లే అనంత వెంకటరామిరెడ్డి అన్న మన శంకరనారాయణ అన్న వాళ్ళ మంచితనము, వాళ్ళ గొప్పతనము, వాళ్ళు చేసే పనులు అన్ని నచ్చి నేను వైఎస్ఆర్ పార్టీలోకి చేరుతాను.